హాయ్ అండి, మన కదిరిలో మంచి ఆఫర్స్ ఇస్తూ
ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తున్న ఒకే ఒక్క షాప్ మన తిరుమల మార్కెటింగ్ అండి. మన shop Adapala street near panchayat office Kadiri అండి. మన షాప్ లో ఈ విధంగా వెరైటీస్ అన్ని ఉంటాయండి. చెక్స్ ఉంటాయి, ఈ విధంగా షర్ట్స్ ప్రింట్ ఉంటుంది, ప్లెయిన్ ఉంటుంది. ప్లెయిన్ లో మీకు ట్వంటీ ఫైవ్ కలర్స్ దాకా వస్తాయండి. ఈ విధంగా వస్తాయి, ప్రింట్ ఉంటుంది, అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఈ విధంగా ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉంటాయండి. ఈ విధంగా ఉంటాయి. మన షాప్ లో షర్ట్స్ పదహైదు వందలకి ఆరు షర్ట్లు అండి. సైజెస్ వచ్చేపాటికి S, M, L, X L, double X L, three X L, four X L, five X L, six X L వరకు ఉంటాయి షర్ట్స్. అండ్ ప్యాంట్స్ వచ్చేపాటికి మీకు కాటన్ ఫార్మల్ ప్యాంట్స్ అండి. థౌజండ్కి త్రీ ప్యాంట్స్ అండి. ఈ విధంగా ఉంటాయి. థౌజండ్కి త్రీ ప్యాంట్స్ ఫార్మల్ ప్యాంట్స్. ఇవి సైజెస్ వచ్చేపాటికి ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి థర్టీ సిక్స్ సైజ్ వరకు వస్తాయండి. అండ్ జీన్స్ వచ్చేపాటికి మీకు ఈ విధంగా వస్తాయి. జీన్స్ ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి మీకు ఫార్టీ సైజ్ వరకు వస్తాయండి. మీకు థౌజండ్కి three jeans pants. And cotton pants వచ్చేపాటికి థౌజండ్కి త్రీ. ఈ విధంగా వెరైటీస్ అన్నీ ఉంటాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ ఇంకా చాలా చూడొచ్చు. అందరూ ఆఫర్స్ ఇస్తారండి, బట్ క్వాలిటీని చూడాలి. క్వాలిటీ ఇస్తూ మేము ఆఫర్స్ ఇస్తున్నాము. ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. మేము పదమూడేళ్ల నుంచి షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తున్నాం కాబట్టి మేము ఈ ప్రైజెస్కి ఇవ్వగలుగుతున్నాం. క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నామండి. అండ్ చిన్నపిల్లలు వచ్చేపాటికి వన్ ఇయర్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు అండి. అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు. ప్లెయిన్ ఉంటుంది, డబుల్ పాకెట్ ఉంటుంది, లైక్రా షర్ట్స్ ఉంటాయి, పీఎక్స్ షర్ట్స్ ఉంటాయి. అన్ని వెరైటీస్ ప్రింటెడ్ చాలా బాగుంటాయండి. మీకు క్వాలిటీ వైజ్ మేము ప్రీమియం మెయింటైన్ చేస్తాం. ఈ విధంగా వస్తాయి. మీరు ఏవైనా కానీ వన్ ఇయర్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు మూడు జతలు తీసుకోవాలండి. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు కంపల్సరీ తీసుకోవాలి. మీకు పదహైదు వందలు మాత్రమేనండి. ప్యాంట్స్ కూడా ఈ విధంగా లైక్రా ఉంటుంది, పీనట్ ఉంటుంది, జీన్స్ ఉంటాయి, కాటన్ ఉంటాయి. మీకు ఏ వెరైటీస్ కావాలన్నా తీసుకోవచ్చు. బట్ త్రీ పేర్స్ కంపల్సరీ కొనాలి. మూడు షర్ట్లు మూడు ప్యాంట్లు తీసుకోవాలి. పదహైదు వందలు మాత్రమే. మీ మీ బంధువులు కానీ మీ రిలేటివ్స్ అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా వేరే ఊళ్ళల్లో ఉన్నా ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఆన్లైన్ కూడా పంపిస్తామండి. మేము వీడియో కాల్లో మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కల్పిస్తాము. వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకుంటే మీరు ఎక్కడైనా కానీ మీకు పార్సల్ రీచ్ అవుట్ అవుతుంది. టూ టు త్రీ డేస్లో మేము పంపించేస్తాము. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది.
అండ్ లేడీస్ వేర్ కూడా దొరుకుతుందండి మీకు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పట్టు శారీస్ ఈ విధంగా వస్తాయి.
ఇవి బయట మీకు షోరూమ్స్లో సెవెన్ థౌసండ్ దాకా సేల్ చేస్తారు. వేరే మార్కెట్లో కూడా మన ఊళ్ళోనే మార్కెట్లో మిగతా షాప్స్లో కూడా seven thousand five hundred sale చేస్తారు. బట్ మన మన తిరుమల మార్కెటింగ్లో ఆఫర్ ప్రైస్లో ఉందండి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. మేము ఇవి మేమే వీవింగ్ చేయిస్తామండి. సో మీకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. ఈ విధంగా వెరైటీస్ అన్నీ ఉంటాయండి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చండి. ఈ విధంగా వస్తాయి.
ఇవన్నీ మేమే డిజైన్ చేయిస్తాం. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంటుందండి. మీకు ఇదంతా చూసినా మీకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా రాదు. అంత లైట్ వెయిట్లో పట్టు శారీస్ మీకు అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇవి కంచి పట్టు శారీస్ అని సేల్ చేస్తారండి. Seven thousand eight thousand sale చేస్తారు. మన దగ్గర only three thousand five hundred మాత్రమే. తర్వాత కడ్డీ జార్జెట్ శారీస్ అండి. ఇవంతా మీకు మార్కెట్లో two thousand five hundred sale చేస్తున్నారు. బట్ మన షాప్లో ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకే సేల్ చేస్తున్నాము. ఈ విధంగా వస్తాయి వెరైటీస్. అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు. ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయండి. ఇది ఈ విధంగా ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయి. మన షాప్ని విజిట్ చేస్తే మీరు ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చు. అండ్ ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటామండి. వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కల్పిస్తామండి. And three piece set kurti sets వస్తాయండి. ఈ విధంగా వస్తాయి. Top, pant, chunni with pant, Naira cut అండి. ఇది నైరా కట్ మీకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి. ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వస్తుంది. ఇవి ఓన్లీ మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అండ్ ఇది ఫుల్ గేరా మోడల్ వస్తుందండి. ఫుల్ గేరా వస్తుంది. ఇది డ్రెస్ ఇస్తాను. ఇది మీకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుందండి. విత్ ఆల్ ఓవర్ ఇట్లా వర్క్ వస్తుందండి. ఫుల్ గేరా వస్తుందండి మీకు. ఇది ఓన్లీ మీకు ఎయిట్ హండ్రెడ్లోనే వస్తుంది. అండ్ ఈ విధంగా చున్నీ వేరియేషన్ తోటి రోమన్ సిల్క్ అండి. ఇది రోమన్ సిల్క్లో ఇలా చున్నీ వేరియేషన్ తోటి వస్తుంది. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. పార్టీ వేర్ కానీ ఫంక్షన్స్కి కానీ డిఫరెంట్ లుక్ ఉంటుందండి. ఈ విధంగా వస్తుంది. మన దగ్గర అన్ని ప్రీమియం క్వాలిటీలోనే అవైలబుల్లో ఉంటాయండి. ఈ విధంగా వస్తుంది. ఇవి కూడా మీకు అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే, థౌజండ్ లోపు కూడా ఉన్నాయండి. థౌజండ్ లోపు లాస్ట్ అంటే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ లాస్ట్ అండి. ఈ విధంగా ఫుల్ ఇది రోమన్ సిల్క్ వస్తుంది. ఇది ఇది రోమన్ సిల్క్, ఇది వాటికన్ సిల్క్ అండి. ఇది రోమన్ సిల్క్ వస్తుంది విత్ ఆర్గెన్జాలో డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తుందండి. ఇది పార్టీ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ చాలా లుక్ ఉంటుందండి. మీకు ట్వెల్వ్ హండ్రెడ్ లోపే వెరైటీస్ అన్నీ దొరికిపోతాయి. అండ్ ఆలియా కట్ వచ్చేపాటికి మీకు సిక్స్ హండ్రెడ్లో ఉంది, ఎయిట్ హండ్రెడ్లో ఉంది. అండ్ ఈ విధంగా వర్క్ వచ్చిన dresses three piece sets only six హండ్రెడ్కే మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇది వచ్చేపాటికి Roman silk with gold model వస్తుందండి. ఈ విధంగా వర్క్ తోటి వస్తుంది. ఇది ఓన్లీ మీకు నైన్ హండ్రెడ్లోనే వస్తుంది. ఈ విధంగా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. ఇది కూడా మీకు రోమన్ సిల్క్లోనే త్రీ డీ ప్రింట్స్ అవైలబుల్లో ఉంటాయి. ఈ విధంగా వస్తాయి. అండ్ రెగ్యులర్గా వేసుకోవడానికి ఆఫీస్ వేర్ కానీ కాలేజెస్ కానీ చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది. మీకు సిక్స్ ఫిఫ్టీలోనే త్రీ ఎక్స్ఎల్ వరకు, S M L X L double X L three X L three X L వరకు ఉంటాయండి. ఇవి ఈ విధంగా వస్తాయి. గేరా మోడల్ చాలా బాగుంటాయండి. ఒకసారి షాప్ని విజిట్ చేస్తే మీరు ఇంకా వెరైటీస్ చాలా చూడొచ్చు. ఇప్పుడు ట్రెండ్ నడుస్తున్న బటర్ఫ్లై టాప్స్ అండి ఇవి. ఈ విధంగా వస్తాయి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో తక్కువ ప్రైస్ ఇది కూడా వస్తుంది. బట్ ఇది మాత్రం ప్రీమియం క్వాలిటీ వస్తుంది మీకు. Five hundred to five fifty, four fifty ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ విధంగా వస్తాయి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంటాయండి.
మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, విజయ ప్రీమియం కలెక్షన్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మనది విజయ ప్రీమియం కలెక్షన్ అని ఉంది. అందులో ఫాలో అవ్వండి, మీకు డైలీ వచ్చే అప్డేట్స్ అన్ని మీకు వచ్చేస్తుంటాయి. అండ్ ఫేస్బుక్ వచ్చి తిరుమల మార్కెటింగ్ అని ఉందండి. మీరు ఐడి ఓపెన్ చేసి చూసుకోవచ్చు మన దగ్గర ఏమేమి వెరైటీస్ దొరుకుతాయని. లోకల్లో లోకల్ వాళ్ళు షాప్ని విజిట్ చేస్తే మీరు అన్ని వెరైటీస్ షాప్లో తీసుకోవచ్చండి. మన shop Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri అండి. అడ్రస్ ఎవరైనా మిస్ అవుతుంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మన అడ్రస్ ఇంకొకసారి నేను డీటెయిల్గా చెప్తానండి. సైదాపురం ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి పక్కన బ్రిడ్జ్ పక్కన వస్తే హీరో షోరూమ్ వస్తుందండి. హీరో షోరూమ్ నుంచి కొంచెం ముందుకు వస్తే థర్డ్ రైట్ దగ్గర ఎస్విఎస్ జనరల్ స్టోర్ వస్తుంది. ఆ థర్డ్ రైట్ లాస్ట్కి వచ్చేయాలండి. ఇక్కడ బైరెడ్డి మ్యాన్షన్కి ఇంకా ఇటుపక్కకే మన తిరుమల మార్కెటింగ్ అనేది బోర్డు కూడా కనిపిస్తుంది మీకు. ఇంకేమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్డ్గా చెప్తాను. వచ్చేయండి Tirumala marketing at the rate of wholesale prices.